నవరాత్రుల పర్వదినాల సమయంలో ప్రతి ఒక్కరి మనసు భక్తితో నిండిపోతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. నవదుర్గల్లో ఒకరైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారు కమలపు పత్రంపై కూర్చుని నాలుగు చేతులతో ఆశీర్వాదాలు ఇస్తుంటారు. ఒక చేతిలో కమలం, మరొక చేతిలో బంగారు నాణాలు, మిగతా రెండు చేతులు భక్తులకు అభయం ఇస్తుంటాయి. శ్రీ మహాలక్ష్మి అవతార కథ ఏంటంటే, ఒకసారి ఋషి దుర్వాస మహర్షి దేవేంద్రునికి ఒక దివ్య పుష్పమాలను ఇచ్చారు. దేవేంద్రుడు గర్వంతో ఆ మాలను తన గజరాజైన ఐరావతం తలపై వేశాడు. కాని ఆ గజరాజు దాన్ని నేలమీద పడేసింది. దుర్వాస మహర్షి దీన్ని అవమానంగా భావించి దేవేంద్రునికి శాపం ఇచ్చాడు. నీ ఐశ్వర్యం, శక్తి అన్నీ లయమవుతాయి అని. శాపం వల్ల దేవతలు శక్తిహీనులయ్యారు. వారి ఐశ్వర్యం అంతా పోయింది. దాంతో అసురులు బలవంతులు అయ్యి దేవతలను జయించడం మొదలుపెట్టారు. బాధలో ఉన్న దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. ఆయన వారిని శ్రీ మహావిష్ణువు దగ్గరకు తీసుకువెళ్లారు. శ్రీ మహావిష్ణువు ఉపాయం చెప్పారు. క్షీరసాగరాన్ని మదిస్తే అమృతం వస్తుంది. దానిని మీరు సేవిస్తే మళ్లీ బలవంతులు అవుతారు అని. అలా దేవతలు అసురులు కలిసి మదనదండగా వాసుకీనాగుని తాడుగా పెట్టి క్షీరసాగర మథనం ప్రారంభించారు. ఆ మథనంలో అనేక దివ్య వస్తువులు వెలువడ్డాయి. చివరగా ఒక దివ్య సౌందర్యమైన రూపం వెలువడింది. కమలంపై కూర్చుని చేతుల్లో పద్మాలు పెట్టి సువర్ణకాంతి వెదజల్లుతూ ప్రత్యక్షమైన అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు. దేవతలు అమ్మవారికి వందనం చేసి ప్రార్థించడం మొదలుపెట్టారు. తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు మహావిష్ణువుకి వరమాల వేసి ఆయన సహచరిణిగా నిలిచారు. అప్పటి నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు అన్ని ఐశ్వర్యాలకు మూలం. అమ్మవారిని మనసుతో పూజిస్తే కష్టాల కడలి నుండి బయటపడేస్తారు. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు.